బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. నకిలీ మద్యం కేసులో అరెస్టైన మాజీ మంత్రి జోగి రమేష్ నివాసంలో SIT అధికారులు చేపట్టిన తనిఖీలు పూర్తయ్యాయి. జోగి రమేష్, ఆయన భార్య ఫోన్లు సీజ్ చేసిన SIT అధికారులు సీసీ ఫుటేజీని స్వాధీనం చేసుకున్నారు. ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నంలోని జోగి రమేష్, ఆయన తమ్ముడి నివాసంలో SIT, excise, police, clues team బృందాలు సోదాలు నిర్వహించాయి. SIT అధికారులు దాదాపు 9 గంటల పాటు జోగి రమేష్ను విచారించారు. జనార్దన్ రావుతో సంబంధాలపై ప్రశ్నించిన SIT jogi ramesh కుమారుడు రోహిత్కు నోటీసులు జారీ చేసింది. అనంతరం వైద్య పరీక్షల కోసం జోగి రమేష్ను ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. కాసేపట్లో న్యాయమూర్తి ఎదుట జోగి రమేష్ను ప్రవేశపెట్టనున్నారు. ఇవాళ ఉదయం పోలీసులు, SIT అధికారులు జోగి రమేష్ ఇంటికి వెళ్లి అరెస్ట్ చేశారు. తొలుత ఆయన అనుచరుడు రామును అదుపులోకి తీసుకుని స్టేట్మెంట్ రికార్డ్ చేసి వదిలిపెట్టారు. అనంతరం జోగి రమేష్ను అరెస్ట్ చేశారు. నకిలీ మద్యం కేసులో ప్రధాన నిందితుడిగా అద్దేపల్లి జనార్దన్ రావు ఇచ్చిన వాంగ్మూలం ఆధారంగానే జోగి రమేష్ అరెస్టు జరిగింది. జోగి రమేష్ ప్రోద్బలంతోనే తాను నకిలీ మద్యం తయారు చేసినట్లు జనార్దన్ రావు SIT విచారణలో తెలిపారు. ఈ ఆరోపణను జోగి రమేష్ ఖండించారు. తనపై రాజకీయ కక్ష సాధింపు చర్యలకు కూటమి ప్రభుత్వం పాల్పడుతుందంటూ వాదించారు. ఉద్దేశపూర్వకంగానే తను ఈ కేసులో ఇరికించే ప్రయత్నం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. జోగి రమేష్ అరెస్టును అటు వైసీపీ అధినేత వైఎస్ జగన్ కూడా ఖండించారు. ప్రభుత్వ వైఫల్యాల నుంచి దృష్టి మళ్లించడానికి కుట్ర చేశారంటూ ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. జోగి రమేష్ అరెస్టుపై వైసీపీ ముఖ్య నేతలు కూడా తీవ్రంగా స్పందించారు. జోగి అరెస్ట్ పూర్తిగా అక్రమ అరెస్ట్ అని ఆరోపించారు. కేవలం రాజకీయ కక్ష సాధింపు చర్యలో భాగమేనన్నారు.
దాదాపు 9 గంటల పాటు కొనసాగిన జోగి రమేష్ విచారణ కొద్దిసేపటి క్రితం ముగిసింది. ఆయన మరి కాసేపట్లో ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకుని వెళ్ళి ఆయనకి టెస్టులు చేయించున్నారు. మరి అప్డేట్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ రాజేష్ నాడు తెలుసుకుందాం. రాజేష్, ఏంటి ఈరోజు జోగి రమేష్ విచారణకు సంబంధించిన అప్డేట్స్?
రైట్ శ్రీనివాస్, ఏదైతే నకిలీ మద్యానికి సంబంధించి ఇవాళ ఒక కీలక పరిణామం చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. ఈ నకిలీ మద్యం కేసులో A1 గా ఉన్న జనార్దన్ స్టేట్మెంట్ మేరకు ఇవాళ మాజీ మంత్రి జోగి రమేష్ ఇంటికి కూడా అటు సిట్ అధికారులు ఉదయాన్నే చేరుకున్నారు. అటు సెర్చ్ వారెంట్ తో పాటు ఆయనకి నోటీసులు ఇచ్చే ప్రయత్నం చేసినప్పటికి కూడా అక్కడ కొంత హంగామా సృష్టించిన నేపథ్యంలో వెంటనే సిట్ అధికారులు జోగి రమేష్ అయితే అదుపులోకి తీసుకున్నారు. ఆ జోగి రమేష్ తో పాటు ఆయన తమ్ముడు జోగి రాములు కూడా అదుపులో తీసుకున్నారు. పూర్తిగా ఈ నకిలీ మద్యం కేసుకు సంబంధించి జోగి రమేష్ ప్రోద్బలంతోనే ఈ మద్యానికి సంబంధించిన తయారు చేశారంటూ కూడా జనార్దన్ చెప్పిన నేపథ్యంలో పూర్తిగా అటు సిట్ అధికారులు పూర్తి స్థాయిలో ఎవిడెన్స్ కూడా సేకరించారని చెప్పుకోవచ్చు. అయితే వాళ్ళు ప్రధానంగా అక్కడ జోగి రమేష్ అరెస్ట్ చేసిన వెంటనే కూడా ఇటు విజయవాడలోని ఎక్సైజ్ ఆఫీస్ కూడా తీసుకొచ్చారు. తీసుకొచ్చిన అనంతరం కూడా ఎక్సైజ్ అధికారులు అలాగే సిట్ అధికారులు దాదాపు 9 గంటల పాటు ఇక్కడ జోగి రమేష్ ని విచారించారు. ప్రస్తుతం ఇంకా విచారణ అనేది కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా జోగి రమేష్ వాళ్ళ ఇంట్లో కూడా అటు సిట్ అధికారులు సోదాలు చేశారు. పూర్తిగా అటు జోగి రమేష్ కు సంబంధించిన ఫోన్లు కావచ్చు, ఆయన భార్యకు సంబంధించిన ఫోన్లు, కొన్ని ల్యాప్టాప్లు కూడా స్వాధీనం చేసుకున్నట్టుగా తెలుస్తుంది. అంతేకాకుండా జనార్దన్ కూడా గతంలో చెప్పారు, జోగి రమేష్ ఇంటికి తను వెళ్ళాను, తనకి డబ్బు ఆశ చూపించారంటూ కూడా స్టేట్మెంట్ ఇచ్చిన నేపథ్యంలో ఆ జనార్దన్ ఎప్పుడు వెళ్ళాడు ఇంటికి అనేది కూడా ఆ కోణంలో కూడా అటు సిట్ అధికారులు విచారణ చేస్తున్నారు. దానికి సంబంధించి జోగి రమేష్ ఇంట్లో ఉన్న సీసీ ఫుటేజ్ తో పాటు ఆ ఏరియాలో ముఖ్యమైన ప్లేస్ లో ఉన్న సీసీ ఫుటేజ్ కూడా స్వాధీనం చేసుకున్నట్టుగా తెలుస్తుంది. పూర్తిగా అటు జోగి రమేష్ ఇంట్లోతో పాటు జోగి రాములు వాళ్ళ తమ్ముడి ఇంట్లో కూడా సిట్ అధికారులు కూడా సోదాలు కొద్దిసేపు క్రితమే ముగిశాయి. ఇక పూర్తిగా ఈ నకిలీ మద్యానికి సంబంధించి అటు వీడియో రూపంలో స్టేట్మెంట్లను కూడా సిట్ అధికారులు జోగి రమేష్ దగ్గర తీసుకుంటున్నారు. దాదాపు ఇప్పటి వరకు కూడా 10 గంటల పాటు ఇక్కడ జోగి రమేష్ కు సంబంధించిన విచారణ అయితే కొనసాగుతూ ఉంది. దాంతో పాటు ఆయనకు సంబంధించిన వ్యక్తిగత పిఎన్ కూడా ఉదయం అదుపులోకి తీసుకున్నారు. ఆయన కూడా 2 గంటల పాటు విచారణ చేసిన అనంతరం కూడా మళ్ళీ అతను అవసరమైతే పిలుస్తామంటూ కూడా అతన్ని పంపించారు. ప్రస్తుతానికి సంబంధించి జోగి రమేష్ విచారణ అనేది మరి కాసేపట్లో ముగిసే అవకాశం ఉంది. వెంటనే అటు ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లి మెడికల్ టెస్టుల కోసం కూడా అటు పోలీస్ సిబ్బంది అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. అటు మెడికల్ టెస్టుల అనంతరం కూడా ప్రత్యేకంగా ఇవాళ అర్ధరాత్రి మెజిస్ట్రేట్ ముందు హాజరుపరిచేందుకు కూడా ఇప్పటికే అపాయింట్మెంట్ తీసుకున్నట్టుగా తెలుస్తుంది. అంటే ఈ నకిలీ మద్యానికి సంబంధించి పూర్తి ఎవిడెన్స్ అనేది ఇప్పటికే సిట్ అధికారులు కలెక్ట్ చేశారు. దానికి సంబంధించి ఆ జోగి రమేష్ కు సంబంధించిన సమాధానాన్ని కూడా ఇవాళ సిట్ అధికారులు రికార్డ్ చేశారు. అయితే కొంత సిట్ అధికారులు ప్రశ్నిస్తున్నప్పుడు కూడా ఆయన జోగి రమేష్ సమాధానం చెప్పలేదనేది కూడా కొంత సమాచారం తెలుస్తుంది. పూర్తిగా ఇది రాజకీయ కక్షగా మాత్రమే తనను కేసులో ఇరికిచ్చారు, తనకు సంబంధం లేదంటూ కూడా సిట్టు అధికారులు ఏ క్వశ్చన్స్ అడుగుతున్నా సరే ఇదే సమాధానం చెబుతున్నట్టుగా తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలోనే మాక్సిమం వీలున్నంత వరకు తమ దగ్గర ఉన్న ఎవిడెన్స్ చూపించి ఈ నకిలీ మద్యం కేసుకు సంబంధించిన పూర్తి వివరాలు రాబట్టే ప్రయత్నం అయితే సిట్ అధికారులు చేశారని చెప్పుకోవచ్చు. అయితే ఇంకా మరికొన్ని అంశాలు తెలియాల్సింది కాబట్టి ఇవాళ వైద్య పరీక్షల అనంతరం కూడా మెజిస్ట్రేట్ ముందు హాజరుపరిచి వెంటనే అటు రిమాండ్ కూడా కోరే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. ఆ రిమాండ్ అనంతరం కూడా మళ్ళీ కస్టడీ పిటిషన్ వేసి మరికొన్ని వివరాలు ఇచ్చే విధంగా కూడా ఇప్పటికే అటు లీగల్ గా కూడా ఆ సిట్ అయితే ముందుకు పోతుందని చెప్పుకోవచ్చు. పూర్తిగా ఈ లిక్కర్స్ ఏదైతే కల్తీ మద్యం స్కామ్ ఉందో ఆ స్కామ్ కు సంబంధించి గతంలోనే అటు టీడీపీ మీద ఆరోపణలు చేస్తూ వైసీపీ ప్రభుత్వం కొంత ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేసినప్పటికీ కూడా ఇది పూర్తి స్థాయిలో అప్పుడు ఆ జనార్దన్ అప్రూవల్ గా మారి జోగి రమేష్ కే ఇది ఇందులో పాత్ర ఉంది, ఆయన చెప్తేనే నేను చేశాను, నాకు కొన్ని ఆర్థిక ఇబ్బందుల వల్ల నేను ఈ పని చేయాల్సి వచ్చిందని కూడా ఆయన పూర్తిగా కూడా అప్రూవల్ గా మారిన పరిస్థితి ఉంది. దాదాపు 3 కోట్ల రూపాయల వరకు కూడా తనకు ఆశ చూపించారు. ఎందుకంటే తన గతంలో ఈ మద్యం బిజినెస్ చేసి కొంత నష్టపోవడంతో పాటు అటు కోవిడ్ టైంలో కూడా పూర్తిగా నష్టాలు వచ్చినాయి. ఆ సమయంలో జోగి రమేష్ ని తనను అప్రోచ్ అయ్యి పూర్తిగా ఈ లిక్కర్ స్కామ్ సంబంధించి ఏదైతే స్పిరిట్ ఉందో ఆ స్పిరిట్ కి సంబంధించి కూడా తయారు చేసి పూర్తి స్థాయిలో అటు ఇబ్రహీంపట్నంలో పాటు ములకల చెరువులో కూడా దీనికి సంబంధించిన మద్యం అనేది తయారు చేశాము. అక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ చేసి పూర్తిగా ఇక్కడ ఇబ్రహీం వరకు కూడా ఇబ్రహీంపట్నంలో బార్లో కూడా దానికి సంబంధించిన అమ్మకాలు జరిపామంటూ కూడా పూర్తి స్థాయిలో అటు జనార్దన్ చెప్పారు. దానికంటే ముందు హైదరాబాద్ లో కూడా గతంలో తను ఇలాంటి పనులు కొన్ని ఇల్లీగల్ గా చేసినట్టుగా తెలిసింది. అంటే పూర్తిగా అప్రూవల్ గా మారిన తర్వాత ఆ జోగి రమేష్ అప్రోచ్ అవడంతో ఆ ఇద్దరు కలిసే చేశామంటూ కూడా అటు జనార్దన్ చెప్పిన నేపథ్యంలో ఆ ఎవిడెన్స్ మొత్తాన్ని కూడా సిట్ అధికారులు సేకరించారు. ఇవాళ ఉదయం ఆ జోగి రమేష్ అరెస్ట్ చేశారు. మరి కాసేపట్లో అతన్ని ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లిన తర్వాత పూర్తిగా అటు వైద్య పరీక్షలు చేసేందుకు కూడా ఇప్పటికే అటు health
Right, thank you Rajesh.